కార్తిక్, నీ లాస్ట్ ఇయర్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. అందుకే నీకు 4% ఇంక్రిమెంట్ ఇస్తున్నాను. నిజంగానే 4% ఇస్తున్నారా సార్? అంత ఇస్తే నేను రాత్రి రాత్రికి గొప్పవాడిని అయిపోతానేమో. నువ్వు అవులాయి మాటలు మాట్లాడాకు కార్తీక్. లేకపోతే ఏంటి సార్, పొద్దుటి నుంచి రాత్రి వరకు కుక్కలాగా పనిచేస్తే 4% ఇంక్రిమెంట్ ఇచ్చేది? బాధపడాకు కార్తీక్. కంపెనీకి నెక్స్ట్ ఇయర్ బాగా లాభాలు వచ్చేటట్టు ప్రయత్నం చెయ్యి. తర్వాత నీకు ఇంక్రిమెంట్ ఖచ్చితంగా పెంచుతాను. నువ్వు కంపెనీ యొక్క అసెట్ గుర్తుపెట్టుకో. లాంగ్ టర్మ్ గురించి ఆలోచించు, షార్ట్ టర్మ్ వచ్చే ఇంక్రిమెంట్ల గురించి కాదు. అలాగే సార్, ఓకే ఓకే. కార్తీక్, నిన్న నైట్ నీకు ఒక చిన్న ప్రాజెక్టుకు సంబంధించిన ఫైల్ నీకు పంపించాను. నువ్వు దాన్ని ప్రిపేర్ చేయలేదే. వాళ్ళు నన్ను తిడుతున్నారు. తొందరగా ప్రిపేర్ చేసి పంపి ఫైల్. తొందర ఎందుకు సార్? చిన్న చిన్న ఫైల్స్ అన్నీ నిదానంగా చూసుకుందాము. లాంగ్ టర్మ్ కోసం చూసుకోవాలి కానీ చిన్న చిన్న ఫైల్స్ కోసం మనం తొందరపడకూడదు. లాంగ్ టర్మ్ ఫైల్ వచ్చినప్పుడు లాంగ్ టర్మ్గానే పంపిద్దాము. చిన్న ఫైల్స్ కోసం తొందరపడితే ఎలా?